శంకర్పల్లి మండలంలోని జనవాడ గ్రామంలోని zphs స్కూల్లో పూర్వ విద్యార్థులు రజతోత్సవ వేడుకలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఇప్పటి వరకు ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు పాల్గొని ఉపాధ్యాయులను సత్కరించారు. తర్వాత ఆటపాటలతో ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. వారితో పాటు ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు విద్యార్థులు అందరూ కూడా కలగలిసి పెద్ద ఎత్తున ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని ఇక్కడ నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఇక్కడికి ఆశీర్వాదం నిర్వహిస్తున్నాం, మీరు రండి అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఇందులో చదివిన వాళ్ళు డాక్టర్లు కావచ్చు, ఇందులో చదివిన వాళ్ళు ఇంజనీర్లు కావచ్చు.
కానీ మరి అదేవిధంగా ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ మరి కోట్లాది రూపాయలు ఎక్కువ లేని విధంగా బడ్జెట్లో పెట్టి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మరి వెనుకబడినటువంటి ప్రాంతాల్లో కూడా పేదవారి విద్యను అందరూ కూడా అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు పోతున్నది. మరి నిజంగా కూడా గవర్నమెంట్ స్కూల్ ఎవరైతే చదువుతున్నారో పిల్లలు కాంపిటీషన్ చూసినట్టయితే మరి ఏదైతే ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ పెద్ద పెద్ద మరి పై గవర్నమెంట్ స్కూల్ కూడా మరి ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మరి ఎన్ని కోట్లైనా కూడా ఖర్చు పెట్టి మరి గవర్నమెంట్ స్కూల్ నడపడం జరుగుతున్నది. దీని ఘనత అంతా కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల ఘనత అది. మరి నిజంగా కూడా వెనుకబడినటువంటి ప్రాంతాలటువంటి అందరూ కూడా పై చదువు చదువుకొని ముందు వాళ్ళని చెప్పుకుంటూ
ప్రకారంగా చాలామంది ప్రయోజకులుగా మారి వారి వారి స్థానాల్లో సమాజానికి, దేశానికి దోహదపడే విధంగా చాలా రంగాల్లో రాణిస్తున్నటువంటి క్రమం లోపల ఇక్కడి జనవాడ విద్యార్థులందరూ కూడా జేఏసీగా ఏర్పడి మరి మనము ఈ పాఠశాలలో చదువుకొని ప్రయోజకులుగా మారినందుకు.